పంతొమ్మిది ఇరవై ఏడు నవంబర్లో ఒక రోజున శ్రీ గోపాలానంద గారు ఋషికేశంలో ఉండగా వారి తండ్రి గారు గోవిందరామ్ గారు ఋషికేశం వచ్చారు. ఋషికేశంలో ప్రభుజీ ఉన్నారు. ఆయన బాగా వృద్ధులైపోయారు. శ్రీ గోపాలానంద గారికి తన తండ్రి తనని తీసుకెళ్ళి వివాహం చేసుకోమంటాడేమో, గృహస్థాశ్రమం ప్రవేశపెడతారేమో అని భయం వచ్చింది. తండ్రి గారి మాట కాదనలేరు కదా, గట్టిగా ఒత్తిడి చేస్తే ఏం చేయాలి? గోపాలానంద గారు ప్రభుజీ దగ్గరికి వెళ్ళి తన భయాన్ని చెప్పుకున్నారు. ప్రభుజీ నవ్వారు. నైనా అటువంటిదేం లేదు, నీ తండ్రి గారు రాక నీ మేలుకే జరిగింది అన్నారు ఆయన. శ్రీ గోవిందరామ్ గారు అక్కడ కొన్నాళ్ళు ఉన్నారు. గోపాలానంద గారు మొదలైన శిష్యుల దివ్యానుభవాల్ని వాళ్ళు ఆయన గ్రహించారు. శ్రీ ప్రభుజీ పరిపూర్ణతత్వము అని తెలుసుకున్నారు. ఆయన చెలించిపోయారు. ప్రభువుల సంకల్పం వల్ల గోవిందరామ్ గారి మనోభావాల్లో మార్పు వచ్చేసింది. శ్రీ గోపాలానంద గారిని ప్రభుజీ సేవలో నియోగిస్తూ ఆయన బ్రహ్మచర్య దీక్ష తీసుకోవడానికి ఆయన లేఖ రాసి ఇచ్చారండి. లేఖతో అనుమతి ఇచ్చారు. ఆ రాసిన పత్రంలో ఈ విధంగా ఉంది: నేను ఇక్కడికి రామ్ గోపాల్ని తీసుకెళ్ళడం కోసం వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ విన్న దివ్య విషయాలు ఇంతకుముందు ఎన్నడూ కని విని ఎరుగను. నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీ రామ్లాల్ ప్రభుజీకి రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. వారి శిష్యుణ్ణయ్యాను నేను. రామ్ గోపాల్కు వారు బ్రహ్మచర్య దీక్ష ఇచ్చి వారి సేవలో వినియోగించుకోవడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను అని రాశారు ఆయన. సో ఇది రెండు డిసెంబర్ పంతొమ్మిది ఇరవై ఏడు. తర్వాత గోవిందరామ్ గారే స్వయంగా దీక్షావస్త్రాలను యజ్ఞోపవీతాన్ని తీసుకొచ్చారు. మరునాడు ఉదయం రామ్ గోపాల్ గారికి బ్రహ్మచర్య దీక్షా స్వీకరణాన్ని ముహూర్తం నిర్ణయించారు. మరునాడు దీక్ష ప్రారంభమైంది. ప్రభువు ఇది రామ్ గోపాల్ గారిని ధ్యానం చేయవలసిందని ఆజ్ఞాపించారు. రామ్ గోపాల్ గారు ధ్యానంలో కూర్చోగానే దృష్టి అంతర్ముఖమైంది. సూక్ష్మమైన దృశ్యాలు కనపడుతున్నాయి. ఎదురుగా దివ్యసింహాసనంపై ప్రభువులు కూర్చున్నారు. హిమాలయాల్లోని శీషాగిరి అనే ప్రాంతంలో నిర్వికల్ప సమాధిలో ఉండే శ్రీ హరిహరానంద్ అక్కడికి వచ్చారు. అబ్బా, ఆయన మామూలుగా రావట్లేదు ఎక్కడికి. అగ్నిహోత్రం ప్రజ్వలింపజేశారు. పైనుంచి దివ్య పుష్పాలు కురుస్తున్నాయి, మంగళవాద్యాలు వినిపిస్తున్నాయి. ప్రభుజీ ఒకసారి అలా చూశారు. పైన మహర్షులు, సిద్ధులు మొదలైన వారందరూ కూడా సూక్ష్మ రూపాలతో ఉన్నారు. శ్రీ హరిహరానంద వారికి స్వాగతం పలికారు. శ్రీ హరిహరానంద రామ్ గోపాల్ గారికి ఎదురుగా నిలబడి కొన్ని ప్రతిజ్ఞలు చేయించారు. ఇరవై నాలుగు ప్రతిజ్ఞలు చేయించారు. ఈ ప్రతిజ్ఞలు బ్రహ్మచారి పాటించాలన్నమాట. ఈ రోజు నుండి ప్రభుజీయే నాకు తల్లి, తండ్రి, సర్వస్వం.
స్త్రీలతో మాట్లాడేటప్పుడు నేను నేలపై చూస్తూ మాట్లాడతాను, అంటే వాళ్ళకేసి ముఖం చూడను అని. చిత్రం కదా. లక్ష్మణుడు అంటాడు ఆ మాట. లక్ష్మణస్వామికి సీతాదేవి యొక్క నగలు చూపించారు. ఇవి సీతాదేవి అయినా గుర్తించు అన్నారు. అంటే ఎప్పుడైనా ఆమెను తేరిబారు చూస్తే అప్పుడు గుర్తించాలి, గుర్తించవచ్చు, గుర్తించగలడు. తేరిబారు చూడలేదు కదా ఆయన చెప్తాడు, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే. ఆమె భుజాలకు పెట్టుకునే కేయూరాలని ఆభరణాలు నాకు తెలియవు, ఆమె చెవులకు పెట్టుకునే కుండలాలు కూడా నాకు తెలియవు. అంటే ఆమె చేతులను కానీ ఆమె యొక్క ముఖాన్ని కానీ ఎప్పుడు తేరిబారు చూడలేదు అని అర్థం. నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. ఆమె కాళ్ళకు పెట్టుకునేటువంటి నూపురాలు మాత్రం నాకు తెలుసు, ఎందుకంటే ప్రతిరోజు సీతారాములకు నేను పాదాభివందనం చేసేవాడిని, అప్పుడు గమనించాను అని చెప్పాడు ఆయన. ఇది బ్రహ్మచారి యొక్క లక్షణం. చూసారా? కనుక స్త్రీలతో మాట్లాడేటప్పుడు నేలపై చూస్తూ మాట్లాడతాను, జనులతో లౌకిక వ్యవహారాల గురించి ఎక్కువగా ప్రసంగించను, యజ్ఞోపవీతాన్ని ప్రతి నెలా మారుస్తాను అని వారు ప్రతిజ్ఞ చేశారు. ఇలాగ ఇరవై నాలుగు ప్రతిజ్ఞలు చేయించారు. ఆ తర్వాత శ్రీ హరిహరానంద అక్కడికి వచ్చిన మహాపురుషులను సత్కరించి వీడ్కోలు చెప్పారు. ధ్యానంలో ఉండే ములకరాజు గారు, ఋషిదేవి గారు, ఆ ప్రభువుల యొక్క శిష్యులు ఈ దృశ్యం అంతా చూస్తున్నారు. ఇది జరిగేది ఎందుకంటే వాళ్ళంతా సూక్ష్మ రూపాలతో వచ్చారు, మామూలు కంటే కనబడరు. అంటే దీని అర్థం ఏంటి? మనకి దగ్గరకు లేదా దివ్యమైన ప్రదేశాలకు సూక్ష్మ రూపంతో కూడా దివ్యమైన వాళ్ళు వస్తారు. అది మామూలు కళ్ళకి తెలియదు, కానీ మహాపురుషులకి తెలుస్తుంది. కనుక ఇప్పుడు ఈ కుంభమేళా ఉందనుకోండి, కుంభమేళాకి హిమాలయాల్లో ఉండే యోగులు వస్తున్నారు అనుకుంటున్నాం. అంతమంది యోగులు వచ్చినప్పుడు సూక్ష్మ రూపాలతో ఉండేవారు కూడా వస్తారు. అందుకే దానికి అంత పవిత్రత, అంతమంది అక్కడికి వెళ్ళి పవిత్రం అవుతుంటారు. మనకు దర్శన మాత్రం మంగళదాయి అని ఉంది, అంటే చూడడం మాత్రం చేతనే శుభాన్ని ఇచ్చేటివారు అని అర్థం. కనుక ఇప్పుడు ఆ కుంభమేళాకు వచ్చేటువంటి మహాపురుషులు అలాంటి వారు కూడా ఉంటారు. కేవలం వాళ్ళ దర్శనం చేయడం చేతనే పవిత్రత కలుగుతుందన్నమాట. చూసారా? సరే, రామ్ గోపాల్ గారు ధ్యానం నుంచి లేచారు, ప్రభుజీకి నమస్కరించారు. అప్పుడు ప్రభుజీ అన్నారు, నాయనా హరిహరానంద నీ చేత చేయించిన ఇరవై నాలుగు ప్రతిజ్ఞలను పూర్తిగా పాలిస్తావా? పెద్ద ప్రశ్న. అన్ని అన్ని ఆజ్ఞలను పాలించడం, ప్రతిజ్ఞలను పాలించడం సామాన్యమండి? రామ్ గోపాల్ గారు అన్నారు, ప్రభు మీ ఆజ్ఞ అది శిష్యుడి యొక్క లక్షణం. వారు ప్రభువులతో, ప్రభు యజ్ఞోపవీతాన్ని ప్రతి నెలా మార్చడం ఎందుకు అని అడిగారు. ప్రభుజీ చెప్పారు, నాయన ఇది కర్మకాండ ఏర్పరిచిన లక్ష్యానికి సంబంధించిన అంశము అని చెప్పారు. ప్రభువులు తమ హస్తాలతోటి రామ్ గోపాల్ గారికి దీక్షాస్త్రాన్ని ధరింపజేశారు, యజ్ఞోపవీతాన్ని మార్చారు. శ్రీ రామ్ గోపాల్ గారికి గోపాలానంద అనే దీక్షానామధేయాన్ని ఇచ్చారు. అంతకుముందు వరకు ఆయన రామగోపాల్ గారు, ఇప్పుడు బ్రహ్మచారి గోపాలానంద. ఆ రోజు నుండి డాక్టర్ రామగోపాల్ కాస్త ఏమయ్యారు? బ్రహ్మచారి గోపాలానంద అయ్యారు. చూసారా?